ఓయ్ ఆంబోతు రాంబాబు, నువ్వు మనిషివా ఆంబోతువా అని చెప్పి ఆంధ్ర ప్రజలందరూ కూడా అంబటి రాంబాబుని ప్రశ్నిస్తున్నారు. మాజీ మంత్రి, ఇరిగేషన్ శాఖ చేశారు గతంలో. ఇప్పుడు ఆయన శ్రీరంగ నేతలు చెప్తూ ఉన్నారు. అసలు ఆయన కథా కమమేషం ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. ఆయన ఏమంటాడంటే, రీసెంట్గా శాసన మండలిలో ఆయన ఏమంటారంటే, శాసనసభలో మీ తల్లి గారిని అవమానించినట్లు నిరూపిస్తే బేషరతుగా క్షమాపణలు చెప్పి రాజకీయ నిష్క్రమణ చేస్తాను అన్నారు. అంబటి, నిన్ను అడుగుతున్నా సూటిగా, నాకు తెలుసు నువ్వు ఈ వీడియో చూస్తావని. నిజంగా నువ్వు ఈ మాట కట్టుబడి ఉంటే నేను ఆంబోతు రాంబాబుని కాదు, నేను సంబరాల రాంబాబుని కాదు, సరైన రాంబాబుని అని కనుక నువ్వు అనుకుంటే, నిజంగా నువ్వు మనిషివి అయితే పిచ్చి పిచ్చికి మాట్లాడొద్దు. నీ వీడియోని ప్లే చేస్తా, రక్తం ఉడికిపోతుంది నువ్వు మాట్లాడిన మాటలు. గతంలో నువ్వేం మాట్లాడావు నేను ప్రూఫ్ చూపిస్తా. నువ్వు క్షమాపణ చెప్పడంతో పాటు నువ్వు రాజకీయాలను శాశ్వతం తప్పుకోవాలి, అప్పుడే నీకు మర్యాద ఉంటుంది, నీ మాటకు విలువ ఉంటుంది. ఏం మాట్లాడతావు? గతంలో భువనేశ్వరి గారిని అవమానించలేదా, విమర్శించలేదా? చంద్రబాబు నాయుడు గారిని అవమానించలేదా? లోకేష్ బాబు గారిని అవమానించలేదా? ఒకసారి ఏం మాట్లాడావో అది నేను ప్లే చేసి దాని తర్వాత రియాక్ట్ అవుతా. నీకుంటుంది, నువ్వు చూడాలి, తప్పకుండా చూడాలి.
మన అచ్చెన్నాయుడు గారు, ఇదిగో నాకు గంట కాదు మొత్తం కావాలి, నువ్వు వస్తే మొత్తం కావాలి, గంట కాదు మొత్తం కావాలి.
ఏమన్నాడు ఈ ఆంబోతు రాంబాబు? గంట కాదు మొత్తం అంటే, గతంలో ఉమనైజర్గా ఉన్న ఇతను అన్ని చేస్తుందా, అరగంట గంట ఈ పదాలు వాడాడు ఈ ప్రబుద్ధుడు. వాడిన విషయాన్నే ఉన్న మాట అంటే ఉలుకెక్కువ అంటారు కదా, ఉన్న మాటనే సభ్యులు ప్రస్తావించినప్పుడు గంట అంటే గంట కాదు, నాకు మొత్తం కావాలా, గంట అరగంట కాదు మొత్తం కావాలంటాడు. అంటే ఏం కావాలా? రంగేసేయాలి కానీ ఇప్పుడు రంగు వేయట్లేదు. మొత్తం కావాలంటాడు ఏంటి గతంలో అంటే, అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు హెయిర్కి అలాగే మీసాలకి రంగేశాడు, ఎందుకంటే సంబరాల రాంబాబు కదా. ఇప్పుడు పదవి పోయిన తర్వాత ఏదో ఒక స్టైల్గా వైట్ అండ్ వైట్ పెట్టి ఏదో బిల్డప్ ఇస్తున్నాడు, ఏదో పెద్ద మనిషిలాగా. పెద్ద మనిషే, సీనియర్ సిటిజనే, కానీ అతని మాటలు అలా ఉండవు అనమాట. ఏమంటాడంటే, సరే సభ్యుడు అన్నప్పుడు కౌంటర్ ఇచ్చే విధానం వేరే ఉంటుంది, గౌరవప్రదంగా ఇవ్వచ్చు, నోరు మూసుకో, కూర్చో ఇట్లా అనొచ్చు. మొత్తం కావాలి నువ్వు నాకు, నువ్వు రా అంటాడు. ఏం మొత్తం కావాలి, ఎక్కడికి కావాలి నీకు? కూర్చుంటే లేవలేవు, కూర చట్టు దింపలేవు అన్న ఒక చిన్న పాత సామెత ఉంది, ముతక సామెత. నీ మాటలు నిజంగా ఎంత దరిద్రంగా ఉన్నాయంటే మొత్తం కావాలన్నాడు. ఇంకేం మాట్లాడాడు ఇప్పుడు మనం చూద్దాం.
గంట కావాలో అరగంట కావాలో మాధవరెడ్డి గారి సంగతి ఏంటి, ఎన్ని మాట్లాడుకునే సమయం కాదు ఇది.
ఎస్, వీడు ఏమంటాడు, ఇంక తప్పదు, ఇంక వీడు అనాలి. ఇంకా మాధవరెడ్డి ఎవరు? అదే ఎలిమినేటి మాధవరెడ్డి అనేటువంటి దివంగత మాజీ మంత్రి ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. అంటే భువనేశ్వరి గారిని విమర్శించలేదా? మీ పార్టీ మొత్తం అదే కదా విమర్శించేది ఆంబోతు రాంబాబు. అంత బలుపా, అంత అహంకారమా అనలేదంటే ఇప్పుడు మాధవరెడ్డి గారు అని పేరెందుకు ఎత్తావు అంటే ఏంటి, ఇంకా ఏం మాట్లాడు ఇప్పుడు మనం చూద్దాం.
నేను ఇక్కడ ఒక విషయం వాళ్ళు అధ్యక్ష నాకు టైం ఇవ్వాలి, ఆయన నాకు గంట కావాలనేటువంటి మాట వ్యంగ్యంగా మాట్లాడారు.
ఇస్తాడు, నువ్వు మాట్లాడాలా.
అలాంటి విషయాలు మనం చర్చించుకుందాము అంటే, చంద్రబాబు నాయుడు గారు అదే విషయాల గురించి మాట్లాడదాము అంటే మేము తప్పనిసరిగా చాలా విషయాలు ఇక్కడ బహిరంగంగా మాట్లాడుకుందాం. ఈ సమావేశం చాలా పవిత్రమైంది. ఒక విషయం, ఈ సమావేశం నేను చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నా, నేను సూటిగా చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నా, అలాంటి అంశాల మీద చర్చించడానికి మీరు మీ పార్టీ సిద్ధమా చెప్పని అడుగుతా ఉన్నా.
చాలా పవిత్రమైందంట.
ఒకటి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఏంది మాట, వీళ్ళు ఉంటారా బయటికి పోతారా తేలాలి.
ఈ ప్రబుద్ధుడు ఎలిమినేటి మాధవరెడ్డి అని ఆ పార్టీ సభ్యులందరూ ఎవడైతే దరిద్రంగా గలీజ్గా రోతగా మాట్లాడతారో వాళ్ళందరూ కూడా గౌరవ మంత్రివర్యులు nara lokesh బాబు గారిని కించపరుస్తూ ఆయన పుట్టుక మీద అభాండాలు వేస్తూ చాలా నీచాతి నీచంగా మాట్లాడి ఈరోజు నేను మాట్లాడలేదని తాట తీసి నార తీసి తొక్కి చట్ట ప్రకారం శిక్షిస్తారని భయంతో నేను మాట్లాడలేదు. మాధవరెడ్డి పేరు ఎందుకు వచ్చిందమ్మా? ఆంబోతు రాంబాబు. ఈ ఆంబోతు రాంబాబుని అడుగుతున్నాను నేను, మాధవరెడ్డి అనే పేరు అసలు ఆయన అక్కడ ఏమన్నా సభ్యుడా, ఎమ్మెల్యేనా, లేకపోతే మంత్రియా? అక్కడ ఆయన ఉన్నాడా? అసలు భౌతికంగా భూమి మీద లేడు. ఆయన ఒకప్పుడు గౌరవప్రదంగా మంత్రిగా చేశాడు, చంద్రబాబు నాయుడు గారికి విధేయుడిగా ఉన్నాడు, అందరు ఎమ్మెల్యేలాగానే ఆయన పనిచేశాడు, ఆయనకి పనితీరు మెచ్చి మంత్రి పదవి ఇచ్చాడు. ఆయన పేరుని కావాలని గుడ్డగాల్చి మీదేసి ఈ ఆంబోతు రాంబాబు పెట్టరేగిపోయినటువంటి సందర్భాన్ని మనం ఇప్పుడు చూసాం. అంటే నేను మాట్లాడలేదు, నేనేం అనలేదు అంటే ఇది మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. కానీ ఇంటర్నల్గా శ్రీరెడ్డి కనుక లోకేష్ అన్న నీ దండం పెడతా, పవన్ అన్న నీ దండం పెడతా అన్నట్టు మేకపోతు గాంభీర్యం అంతే. ఇప్పుడు ఒక్కొక్కడికి కారిపోతున్నాయి అనమాట. ఈ క్యాండిడేట్ మామూలు క్యాండిడేట్ కాదు అసలు. గతంలో ఆంధ్ర ప్రజలందరూ కాదు ప్రపంచమంతా చూశారు. ఏం చూశారు? ఎంత గంట అరగంట తర్వాత సంజన మాట్లాడు, సుకన్య ఎంత సమయం పట్టుద్దమ్మా అని చెప్పి అంటాడు. ఎవరు నువ్వు రావట్లేదా, తను వస్తుందా, బాగుంటుందా, ఎంత వయసు ఉంటుంది? 25 అని ఆవిడంటే 25 మసాజ్ అయినా ఇంకేమైనా చేస్తా, కావాలంటే చేయించుకో, నీకు ఏది కావాలంటే అని ఆవిడంటది. ఇంకా ఏం చేస్తుంది ఏంటి, నువ్వు రావాల్సిందని అంత గలీజ్గా మాట్లాడిన ఈ ఆంబోతు పెట్టరేగిపోయి ఆ ఏజ్లో కూడా సిగ్గు విడిచి సిగ్గుమాలి నీచాతి నీచంగా మాట్లాడి పిల్లంట కళ్ళు మూసుకొని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడడం లేదు అనుకుంటుందంట. అలాగే ఇతగాడు గతంలో నీచాతి నీచంగా మాట్లాడి ఈరోజు ఏం తెలియదని చెప్తూ, ఇప్పటి నుంచి కాదు గత 10 ఏళ్ల నుంచి ఇతని గురించి దారుణమైనటువంటి వీడియోలు మనం చూసాం. ఈ సంజన, సుకన్య, కల్పన, రకరకాల అమ్మాయిలు అంటే ఎంత ఉమ్మనైజర్ అంటే, ఎంత అమ్మాయిలు పిచ్చి అంటే, అసలు ఇతను తిట్టడానికి నాకు పెద్దగా బూతులు రావు కాబట్టి నేను ఇంకొకడైతే మామూలు తిట్టేవాడు కాదు. నువ్వు ఖచ్చితంగా రాజకీయాల నుంచి తప్పుకోవాలి. మాధవరెడ్డి పేరు ఎందుకు తెచ్చావో చెప్పాలి. ఎందుకు తెచ్చావు, అసలు నీకేం సందర్భం వచ్చింది? ఆయన ఏమన్నా సభ్యుడా, మంత్రియా, లేకపోతే అంటే కావాలని ఇంకో వీడియోలో కూడా చాలా దారుణంగా మాట్లాడు. అంటే 151 మంది ఎమ్మెల్యేలు ఉంటే రెచ్చిపోతావా, అంత బలుపా, అంత కొవ్వా అని ప్రజలు అంటున్నారు. ఏం ఈరోజు ఏదో ఆ కొవ్వు ఏంట్రా రెచ్చిపో అని చాలామంది ఆంధ్ర ప్రజలు అడుగుతున్నారు. మరి ఇప్పుడు రెచ్చిపో, మరి రాజకీయాల నుంచి తప్పుకో. జగన్మోహన్ రెడ్డి సంతోషపడడానికి అతను స్టిక్కరు షర్టుపై వేసుకొని టెంపుల్ కూడా వెళ్ళావు కదా, తిరుమల తిరుపతి దేవస్థానం. ఈరోజు నిన్ను ఓడగొట్టి కాళ్ళు ఇరగొట్టి కూర్చోబెట్టారు సత్తెనపల్లి నియోజకవర్గంలో. కన్నాగారిని గెలిపించుకున్నారు. కారణం నీ బలుపు కాదా, నీ స్త్రీలోలత్వం కాదా, నీ ఉమనైజర్ తత్వం కాదా కారణం? నువ్వు పని చేయకుండా అందరూ భార్య బిడ్డలు వదిలేశారు, అల్లుడు వదిలేశాడు. అల్లుడు కూడా మా మామ వాడు మామూలు కాదు, పచ్చి దుర్మార్గుడు, వేస్ట్ ఫెలో అని మీడియా వేదికగా ఆయన చెప్పారు. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే తోలు తీసి కింద కూర్చోబెడతారు ఆంధ్ర ప్రజలు. ఈ ఆంబోతు రాంబాబు ఇష్టానుసారంగా ఈ విధంగా మాట్లాడడం, నేను మాట్లాడలేదు, ఆయన్ని కించపరిచినట్టు మాట్లాడితే నేను బేషరతుగా క్షమాపణ చెప్పి నా రాజకీయాల నుంచి తప్పుకుంటాను. నువ్వు తప్పుకున్నా తప్పుకోకపోయినా ఇక నీకు రాజకీయ భవిష్యత్తు లేదు. లా చేసావుగా, ప్రాక్టీస్ చేసుకో చక్కగా. లేకపోతే నువ్వు మంచి వక్త, బాగా మాట్లాడుతావు. సాక్షి టీవీలో డిబేట్స్ చేయి బాగా చక్కగా. ఆ చెత్త సాక్షిని, ఆ అబద్ధ సాక్షిని నువ్వు యూస్ లేవు పాపం, వాళ్ళు ఎవరు చూడలే ఆ ఛానల్. పిచ్చి పిచ్చి మాట్లాడకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే బాగుంటుందని ఈ సందర్భంగా ఆంబోతు రాంబాబుకి ప్రజలు వార్నింగ్ ఇస్తున్నారు. అదే విషయాన్ని నేను తెలియజేస్తున్నాను. Thank you.